నమస్కారం అండి. శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్య పీఠము. నవగ్రహాలు గ్రహ సంచారం రాశిలో ఇన్ని రోజులు ఉంటాయని మీకు వివరంగా తెలియజేస్తున్నాను. రవి ఒక నెల ముప్పై రోజులు ఒక రాశిలో ఉంటాడు. చంద్రుడు రెండు రోజుల ఆరు గంటలు ఒక రాశిలో ఉంటాడు. కుజుడు ఒక నెలన్నర ఉంటాడు, నలభై ఐదు రోజులు ఉంటాడు ఒక రాశిలో. అలాగే బుధుడు ఒక నెల ముప్పై రోజులు ఒక రాశిలో ఉంటాడు. గురుడు వచ్చి పన్నెండు నెలలు ఉంటాడు ఒక రాశిలో. శుక్రుడు వచ్చి ఒక నెల ఉంటాడు, ముప్పై రోజులు ఉంటాడు ఒక రాశిలో. అలాగే శని ముప్పై నెలలు ఉంటాడు, రెండున్నర సంవత్సరాలు ఉంటాడు ఒక రాశిలో. అలాగే రాహు వచ్చి పద్దెనిమిది నెలలు ఒకటిన్నర సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు. కేతు వచ్చి పద్దెనిమిది నెలలు ఒకటిన్నర రాశిలో ఉంటారు. ఇలాగా మూడు వందల అరవై డిగ్రీలు పన్నెండు భాగాలుగా చేసుకుంటే ముప్పై డిగ్రీలు అవుతుంది. ఇలా ముప్పై డిగ్రీలు ఇరవై ఏడు నక్షత్రాలు, నక్షత్రానికి నాలుగు పాదాలు చొప్పున నూట ఎనిమిది పాదాలు సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. విశేషంగా శనీశ్వరుడు ఒక రాశికి రెండున్నర సంవత్సరాలు ఉంటే తను ఉన్న ప్లేస్కి ఉన్న రాశికి రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. అలాగే రాహు వచ్చి పద్దెనిమిది నెలలు ఒకటి ఒక సంవత్సరం ఆరు నెలలు. అలాగే రాహు ఉన్న ఉన్న రాశి నుంచి వెళ్ళి అతను ఉన్న రాశి రావడానికి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది. అలాగే కేతువు పద్దెనిమిది నెలలు ఒక రాశిలో ఉంటాడు. అలాగే అతను పుట్టిన మనం పుట్టిన జాత చక్రంలో కేతు ఉన్న రాశిలో రావడానికి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుందండి. నమస్కారం అండి. శ్రీ బాలా త్రిపుర సుందర జ్యోతిష పీఠం. మాకు ఈ ఛానల్ లైక్ చేయండి, మరిన్ని వీడియో చూడండి.